హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఎక్కడ వస్తువులు అలానే ఉండిపోతాయండి. అప్పుడు మనకు ఒక 2-3 డేస్, నాకైతే ఈ మధ్యలో 2-3 డేస్ చాలా బద్ధకం వేసింది. ఏ వెతిపెట్టాలన్నా మళ్ళీ పెడదాంలే మళ్ళీ అనేసి అదే విధంగా ఉండిపోయానండి. అది నాకొకరికే వచ్చింది అనిపించిందా, మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపించింది? తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఒక 2-3 డేస్ సైలెంట్గా ఉండిపోయానండి. నిజంగా చాలా బద్ధకం వేసింది, క్లీన్ చేయాలంటే కాదు ఆ విధంగా. ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇదోనండి, ఇది మామిడికాయ ఆవకాయ మా తమ్ముడు భార్య తను వేసిందని చిన్న చిన్న బాటిల్స్లో 2 బాటిల్స్ తీసుకొచ్చి ఇచ్చిందండి. అవి తీసి పెడదామని ఈరోజు అనుకున్నాను. ఆ అనుకునేది ఎలా అనిపించింది, చేయాలని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేదానికి ఒక మంచి చిట్కా కూడా ఉందండి. తర్వాత చెప్తాను అది. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. చాలా మీరు అలా ఆ చిట్కా చూస్తూనే మీరు వింటూనే తప్పకుండా మీరు కూడా బద్ధకం అంతా మొత్తం వెళ్ళిపోతుందండి. అలాంటి చిట్కా అది. ఏదో చూడండి, ఇంకైతే నేను మామిడికాయలు తెచ్చాను మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా వాటినంతా ఈ కాయలు అయితే ఏ మందు లేకుండా చెట్లలో నుంచి రాలిపి తీసుకొని వచ్చిండేటువంటి, ఇంక ఇంట్లో మాగబెట్టాలి అనేసి వాటిని ఇలా అట్టపెట్టలో పెడుతూ ఉన్నాను. మామూలుగా పచ్చివి, అంత పచ్చివి కాదు, కొంచెం దూరగా ఉండే మామిడి పండ్లు తీసుకొచ్చి మనము ఒక అట్టపెట్టలో కింద గడ్డి వేయాలండి, వరిగడ్డి. కానీ నాకు దొరకలేదు వరిగడ్డి. అలాగే కొన్ని పేపర్లు వేసి వాటి మీద ఈ కాయలన్నీ పెట్టేసి మళ్ళా దాని మీద పేపర్లు వేసి బాక్సులు మూసేసానండి. క్లోజ్ చేసి ఒక లోపలికి ఎక్కడైనా ఒక వేడి తగిలేట్లుగా అట్లా పెట్టేస్తే ఒక వితిన్ 3-4 డేస్కంతా బాగా మాగుతాయి అవి. అప్పుడు మనం ఒక్కొక్కటి కావాలంటే తినచ్చు. ఎందుకంటే మనం చెట్లో ఏ కల్తీ లేని మామిడి పండ్లని ఇంట్లో తీసి మాగబెట్టి, అంటే అక్కడ మందు అలా పౌడర్లు ఏవో చల్లుతారంట కదండి, అలాంటివి ఏం లేకుండా ఇంట్లో తీసుకొచ్చి మాగబెట్టి తింటే చాలా మంచిది. నీకైతే పండ్లు అయితే మాగబెట్టేశాను. ఇక ఇక్కడ డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేస్తున్నానండి. డైనింగ్ టేబుల్ మీద ఎన్ని వస్తువులు నిండిపోతాయండి. ఒక 2-3 డేస్ సైలెంట్గా అయిపోతాయి. చార్జర్లు, సెల్ చార్జర్లు దాని మీదనే ఉంటాయి. ఏ ఇష్టం ఏదైనా ఒకటి తీసుకుంటే అది వద్దు అన్నప్పుడు దాని మీదే పెట్టేస్తాము. ఇలా మొత్తం డైనింగ్ టేబుల్ మీద నిలిచిపోతుందండి వస్తువులన్నీ. డైనింగ్ టేబులే కాదండి, ఏదైనా ఒక టీపాయ్ కానీ ఇలాంటి టేబుల్ మనకి దగ్గరలో ఉండి ఏ పనులు చేసుకుంటే తొందరలో దాని మీద పెట్టేస్తాం, అలాగే ఉండిపోతాయి అన్నమాట. ప్రతిరోజు ప్రతిదీ మనం బద్ధకం లేకుండా క్లీన్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఒక్కొక్కసారి అలా అనిపించేస్తుంది, మళ్ళీ పెడదాంలే, తర్వాత చూస్తాంలే అనేసి. ఆ తర్వాత అనిపిస్తుందండి, ఇక్కడ వస్తువులు ఎట్లున్నాయి పోయి క్లీన్ చేసుకుందామని. కానీ ఒక్కొక్కసారి ఒళ్ళు వంగదండి. అలాంటప్పుడు ఒక మంచి చిట్కా అండి, ఏది అంటే యూట్యూబేనండి. ఏం లేదు, యూట్యూబ్లో క్లీనింగ్ పెట్టింటారు కదండి, క్లీన్ చేసేటప్పుడు వీడియోలన్నీ, ఇండ్లు డెకరేట్ చేసేటప్పుడు ఇలాంటి మంచి మంచి డిఐవైలు కానీ క్లీనింగ్ పెట్టింటారు మామూలుగా వీడియోలు. అలాంటిది మనం చూస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు కూడా అలా చేయాలనిపిస్తుంది. అప్పుడు కొద్దిసేపు కూర్చొని హ్యాపీగా యూట్యూబ్ ఓపెన్ చేసి ఇల్లు క్లీనింగ్ ఏది, తర్వాత kitchen cleaning, next living room cleaning అలాంటివి చూడండి వీడియోలు. చూసినప్పుడు మనకు కూడా వెంటనే లేచి ఆ విధంగా సర్దుకోవాలనిపించేస్తుందండి. నాకైతే మెయిన్ యూట్యూబేనండి. ఒక క్లీనింగ్ సెక్షనే కాదండి, ఏదైనా చేయాలనుకున్నప్పుడు కూడా మనము అలాంటి ప్రోగ్రామ్స్ చూసామనుకోండి, మనం కూడా చేయాలనిపించేస్తుంది. ఈ బద్ధకం వచ్చినప్పుడు మాత్రం క్లీనింగ్ లేకుండా ఉన్నప్పుడు, మన వల్ల కాదు అనుకున్నప్పుడు ఎప్పుడైనా యూట్యూబ్లో ఓపెన్ చేసి అలాంటి ప్రోగ్రాములు మనం చూస్తే తప్పకుండా వెంటనే మనకు చేయాలనిపిస్తుంది. నేనైతే నా మోటివేషన్ వచ్చి అలాదేనండి. ఎప్పుడైనా కొంచెం బద్ధకంగా ఉంటే ఒకసారి యూట్యూబ్ టీవీలో ఓపెన్ చేసుకొని మరీ చూస్తాను క్లీనింగ్ అంతా. అప్పుడు నేను ఖచ్చితంగా వెంటనే లేచి ఒక కొంతసేపు అయిన తర్వాత మొత్తం క్లీనింగ్ మొదలు పెడతానండి. నిజంగా అది మనల్ని చాలా మోటివేట్ చేస్తుందండి. నా విషయంలో అయితే యూట్యూబేనండి మోటివేట్ చేయడము. మీకు కూడా అలా అనిపిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇకైతే పూలు కట్టడం మొదలుపెట్టానండి. ఈ పూలు కూడా రెండు రకాల పువ్వులు ఉన్నాయండి. గుండు మల్లెలు ఉన్నాయి, సన్నజాజులు ఉన్నాయండి. ఇవి కూడా ఒక 2-3 డేస్ అయింది తెచ్చి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకో ఒక్కొక్కసారి అలా అనిపించేస్తుందండి. ఇప్పుడైతే కొంచెం ఉత్సాహం వచ్చింది. మొత్తం క్లీన్ అంతా చేసిన తర్వాత పూలు కట్టేస్తామని తీసుకున్నాను. పూలు కట్టడం కొంచెం లేట్ ప్రాసెస్ అండి, టైం ఎక్కువ తీసుకుంటుంది. అలాంటప్పుడు మనము బయట మామూలుగా కట్టిండేటివే కొనేస్తాము, కానీ కట్టిండేటివి ఒక మూరే ఎక్కువ రేట్ అవుతుంది. అదే ఒక్క మూర తీసుకునే పూలే మనము విడి పూలు తీసుకున్నామంటే కొద్దిగా మనము ఇంట్లో ఉండే మాస్పత్రి, కనకాంబరాలు అలాంటివి వేసి కట్టుకున్నామంటే చాలా రోజులు ఉంటాయి. చాలా రోజులని కాదు, మనం చాలా పూలు వస్తాయి కదండి మనకి. ఇక్కడైతే నేను మొగ్గలైతే కట్టేశానండి. ఇక సన్నజాజులు అవి కూడా కడదామనేసి తీసుకున్నాను. అదైతే ఇంకా లేట్ ప్రాసెస్ అండి. దాంట్లోకైతే నేను ఇంట్లోనే మాస్పత్రి ఉంది, ఆ మాస్పత్రి కలేసి కొద్దిగా కడతానండి. చూసే చాలా బాగుంటాయి. ప్రతి ఇంట్లోనూ మాస్పత్రి పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటాను. ఎందుకంటే మనకి మొక్కలు పెంచడం చాలా అలవాటు ఉంటుంది.
మొక్కలు పెంచడంలో మనకి టైం సరిపోనప్పుడు, తర్వాత మనకి ఎక్కువ మొక్కలు పెంచడానికి ప్లేస్ లేనప్పుడు, అలాంటప్పుడు మనకు చాలా అవసరమైన మొక్కల్ని మాత్రం మనం పెంచుకోవచ్చండి. అలాంటి దాంట్లో మాసుపత్రి కూడా ఒకటి. అది ఈజీ, కొద్ది ప్లేసెస్లోనే నాటేసినామంటే ఎప్పుడూ ఉంటుంది. ఏ పూలల్లో అయినా మనం కట్టుకోవచ్చు. తర్వాత ఏ పూలు లేనప్పుడు మాసుపత్రి కూడా కొద్దిగా తీసి దేవుడికి పెట్టచ్చండి. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా పెరుగుతుందండి మాసుపత్రి కూడా. ఇక నేనైతే పువ్వులైతే చాలా కడుతూ ఉన్నాను, చాలా సమయం అయితే పడుతూ ఉంది. ఈ పువ్వులు కట్టేటప్పుడు మొత్తం పువ్వులు వేసుకొని దాంట్లో నుంచి మనం కట్టాలి అంటే చాలా లేట్ అవుతుందండి. అలాంటప్పుడు పువ్వులన్నీ పక్కకు పెట్టేసి కొద్ది కొద్దిగా పువ్వులు వేసుకొని ఇలా ఒక్కొక్కటి తీసి కట్టుకుంటే చాలా ఈజీగా తొందరగా కట్టుకోవచ్చు. నేనైతే అలానే చేస్తానండి. మొత్తం పువ్వులన్నీ పక్కన పెట్టేసి ఒక్కొక్కని కొన్ని పూలు వేసుకొని ఈజీగా వాటిని ఎత్తుకుంటూ కడుతూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు షాప్ నుంచి, తను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారండి. పూలన్నీ ఎలాగ పెట్టేసుకున్నావు అనేసి. నాకైతే మా ఆయన కొన్ని చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. మా ఆయనలో నచ్చే గుణం నాకు అదేనండి. ఇప్పటి కాలంలో కూడా భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండాలి అంటే ప్రతి చిన్న విషయంలో కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలండి. అది వాళ్ళ బంధమే అలాంటిదండి. ఎందుకంటే ఆ విషయంలో నేను ఎందుకు సహాయం చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. చిన్న విషయమే, చిన్న విషయంలో మనం హెల్ప్ చేస్తే కూడా దాని యొక్క బంధం చాలా గట్టిపడుతుందండి. పెద్ద పెద్ద విషయాల కంటే చిన్న విషయాల్లోనే మనం హెల్ప్ చేయాలి. నేనైతే అది నా జీవితంలో నేను అనుభవించిండే వాటిని బట్టి నేను చెప్తాను. ఇదోనండి మొత్తం పూలైతే కట్టేశాను. మొదట గుండుమల్లి పూలు కట్టేశాను. ఇప్పుడు ఈ సన్నజాజులు కూడా బాగా మాసుపత్రి, తర్వాత కొద్దిగా కనకాంబరాలు ఉంటే అవి కూడా వేసి కట్టాను. ఇదోనండి, వీటిని అయితే కదంబాలు అంటారు మామూలుగా. అన్నీ కలిసి కడితే చాలా అందంగా ఉంటాయి. ఇవైతే అమ్మవారికి అలంకరిస్తే ఇంకా ఎంత అందంగా ఉంటుందో అని అనిపిస్తూ ఉంది. ఇదండి పూలు అయిపోయింది కట్టేసేది. ఇక చాలా రోజుల నుంచి ఈ కుండ కొద్దిగా పెయింట్ వేసి అలాగే ఉండిపోయిందండి. ఎన్ని రోజులంటే ఈ కుండ 1 ఇయర్దండి. లాస్ట్ ఇయర్ మార్చిలో 2024 మార్చిలో గంగ జాతరలో తెచ్చిన కుండండి ఇది. అక్కడ గంగ జాతర అమ్మవారికి గెరిగిలు మోస్తారు. అప్పుడు నేనైతే ఈ కుండ తీసుకున్నాను అక్కడ. దాన్ని అలాగే ఇంట్లో అలంకరించాలని ఇట్లా పెయింట్ వేసి పెట్టాలని చాలా రోజులు అనుకుంటూ అనుకుంటూ అస్సలు కుదరడం లేదండి, కుదరడం లేదు. ఇప్పుడైతే ఇంకా తీసుకున్నానండి. ఆల్రెడీ పెయింట్ వేసి పెట్టేశాను ఎల్లోది. ఇక దానికి కొంచెంగా డిజైన్ అయితే ఈజీ, వెంటనే గీసేయచ్చు కదండి, అందుకని తీసేసుకొని డిజైన్ అయితే ఈ విధంగా గీసుకున్నాను.
సింపుల్ సింపుల్గా వేసేసానండి ఆ డిజైన్ కూడా. ఇక దానికి ఎలాంటి మొక్క పెట్టాలి దీంట్లో, ఈ కుండలో ఎలాంటి మొక్క పెడితే మనకి బాగుంటుంది చూడడానికి అనేది కొంచెం సేపు ఆలోచిస్తూ ఉన్నానండి. ఇక పాట్ పెయింట్ అయితే అయిపోయిందండి, అయిపోయింది. ఆ వెంటనే మనం వేసిన వెంటనే ఆరిపోతూ వస్తుంది. ఇదోనండి మొత్తం ఇలా చిన్న డిజైన్ వేశాను, సింపుల్ డిజైనే వేశానండి. ఇక మనము ఈ పాట్లో ఎలాంటి మొక్క నాటితే బాగుంటుందో మీరు మీకు తెలిసిన ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. నేను మళ్ళీ ఇప్పుడేమో ఒక మొక్క నాటాను, మళ్ళీ కూడా తీసేసి నాటుతాను. ఇదోనండి దీంట్లో రెండు మొక్కలు తీసుకున్నాను, అన్నీ ఆలోచించానండి. సింగోనియం నాటితే అది పెద్ద గుబురుగా వచ్చేసి డిజైన్ కనిపించదు. ఈ స్పైడర్ ప్లాంట్ అయితే బాగానే ఉంది చూడడానికి, కొంచెం గుబురుగాను ఉంది. ఇక ఈ డ్రాగన్ ప్లాంట్ అయితే నాటుతాం అనుకున్నానండి. ఈ డ్రాగన్ ప్లాంట్ అయితే చాలా ఎత్తుగా పెరుగుతుంది, కింద మొత్తం కాడ మాత్రమే కనిపిస్తుంది. ఈ కుండకి అంత అందం అనిపించదేమో అనిపించిందండి. ఎందుకంటే కింద ఈ డ్రాగన్ ప్లాంట్కి కింద ఈ ఆకులన్నీ తీసేస్తాం, మళ్ళీ వెళ్ళిపోతాయి వాడిపోయేసి, మొత్తం కాడ మాత్రమే ఉంటుంది దాని కాండము. అందుకని అంత లుక్ అనిపించదేమో అనేసి లాస్ట్కి స్పైడర్ ప్లాంటే ఎన్నుకున్నానండి. ఇది ఆల్రెడీ పాట్ పగిలిపోయింది బాగా, అందుకనేసి దీన్ని అయితే సరిపోతుందనేసి దాన్నే నాటాను. వేర్లంతా చాలా ఎక్కువగా ఉన్నాయి, వాటినంతా కట్ చేసి మామూలుగా ఒక ప్లాంటు ఒక పార్ట్ నుంచి ఇంకొక పార్ట్లోకి మనం మార్చాలని అన్నప్పుడు ఈ కొద్దిగా వేర్లు మనం కట్ చేసేయచ్చండి. వేర్లు ఉండాలి, చిన్న చిన్న వేర్లు, ఎక్కువగా ఉండే వేర్లు కట్ చేస్తే మొక్కకి ఇంకా బలం వచ్చి బాగా వస్తుందండి, బాగా ఏపుగా పెరుగుతుంది. అందుకని ఇదంతా మొత్తం కట్ చేసి ఇదోనండి ఈ స్పైడర్ ప్లాంట్ లాంటి మొక్క. ఇది స్పైడర్ ప్లాంట్ కాదండి, ఆ మొక్క పేరు నాకు ఇప్పుడు గుర్తు రావడం లేదు, అందుకని ఇదో నాటేశాను. తీసుకొని వచ్చి ఈ విధంగా పెట్టుకున్నాను ఇంటి ముందర. ఎలా ఉందండి? ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.